Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టేటటువంటి తక్కువ తక్కువ బడ్జెట్లో ప్లాట్లు మీకు చాలా ఉపయోగపడతాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్లో అయితే మనం ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటే మనకు బ్యాంగ్ లొకేషన్ పరంగా చూసుకుంటే బెంగళూరు నేషనల్ హైవే మనకి ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అక్కడ బిల్డింగ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఆ బ్రిడ్జ్ ఉంది చూడండి, ఆ బ్రిడ్జి ఆ బ్రిడ్జ్ మీద వెహికల్స్ అయితే వెళ్ళేది కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడి నుంచి మనకు జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ అనేది అయితే వస్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే మనకి ఇక్కడ మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ అయితే ఉంది. మనం అక్కడ చూడొచ్చు, యూనివర్సిటీ కూడా లైట్ గా మనం అబ్జర్వ్ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అక్కడ యూనివర్సిటీ కూడా ఉంది. అదే మన అదే పోలేపల్లి ఎస్ఈజెడ్. జస్ట్ ఏంటంటే ఈ హైవేకు ఈ పోలేపల్లి ఎస్ఈజెడ్ కు చాలా దగ్గరగా, అంటే just one one and half kilometer distance లోనే మనకు చాలా తక్కువ బడ్జెట్ లో ఒక ప్లాటు. That ఏంటంటే north south east corner plot అనమాట ఇది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్లాట్ ను గాన ఈ సౌత్ సైడ్ వచ్చేసి ముప్పై మూడు ముప్పై ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. ఇక్కడ మనకేంటంటే ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి థర్టీ ఉంటది, పొడవు వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటది. అయితే ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. సో మనకు టూ సైడ్ కార్నర్ ప్లాట్ అనమాట. టూ సైడ్ రోడ్ ఉన్న ప్లాట్, ఈస్ట్ సౌత్ కార్నరు మనకు చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ట్యాంక్ ఏదైతే కనబడుతుందో ఇదంతా కూడా మనకేంటంటే గవర్నమెంట్ ఇల్లు అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఉద్దండాపురం రిజర్వాయర్ లో ఇల్లు పోయిన వాళ్ళకైతే ఇల్లు కట్టిస్తుంది అక్కడ. సో ఇక్కడ ఇల్లు ఈ సంవత్సరం స్టార్ట్ అయితే ఇక్కడ స్టార్ట్ అయితే కానీ ఈ చుట్టుపక్కల అంతా కూడా మంచి గజం రేట్ అయితే బాగా పెరిగిపోయే అవకాశం ఉంది. సో లో బడ్జెట్ ప్లాట్లు కాబట్టి మనకు ఈజీగా తొందరగా రీసేల్ చేసుకోవడానికి అవుతాయి, లేదంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కూడా కూడా మనం ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. డీటెయిల్స్ కోసం అయితే వెంటనే కాల్ చేయండి. నా నంబర్ అయితే మీకు డిస్ప్లేలో ఇస్తాను friends. Thank you, thank you.